శ్రీ గురుభ్యో నమః. ఈ నెల ముప్పై ఒకటో తారీఖు శనీశ్వరుడు జన్మదినము, అంటే శని త్రయోదశి. ఈ మాసంలో రెండు శని త్రయోదశులు ఏర్పడ్డాయి. ఒకటి పౌర్ణమి ముందు పూర్తయింది, రెండోది ఇప్పుడు అమావాస్య ముందు వస్తుంది. మరి ఈ రెండు చాలా విశేషంగా ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఎందుకంటే సంవత్సరంలో తక్కువగా వస్తూ ఉంటాయి ఈ యొక్క శని త్రయోదశులు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క శని త్రయోదశి నాడు పూజా కార్యక్రమము, శనీశ్వరుడికి తైలాభిషేకాలు జరిపించుకోవాలి. ముఖ్యంగా కొన్ని రాశుల వారికి శనిదోషాలు సంతరించుకున్నాయి. అందులో కర్కాటక రాశికి అష్టమ శని, సింహరాశి వారికి సప్తమ శని, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని దోషము, అట్లాగే మకరం, కుంభం, మీనరాశుల వారికి ఏలినాటి శని దోషము ఏర్పడ్డాయి. కాబట్టి ఈ యొక్క రాశుల వారు ఖచ్చితంగా శనీశ్వరికి శనీశ్వరికి తైలాభిషేకము, అట్లాగే నువ్వుల దానము ఇవ్వడం జరిపించుకోవాలి. మరి వీరు ఉపవాసం ఉండాలి. ఆయిల్ ఫుడ్ అంటే నూనె వస్తువులు లేకుండా ఆ యొక్క పదార్థాలు భుజించాలి. ముఖ్యంగా ఈ యొక్క శనిదోషం వల్ల విద్యార్థులకు విద్యలో ఆటంకాలు, అట్లాగే ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. భార్యాభర్తల అన్యోన్యత తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా యాక్సిడెంట్ అంటే రోడ్డు ప్రమాదాలు ఖచ్చితంగా జరుగుతాయి. శనిదోషం ఉండడం వల్ల ఖచ్చితంగా రోడ్డు ప్రమాదాలు ఖచ్చితంగా జరుగుతాయి, కింద పడతారు. ప్రధానంగా ఆయుష్ని బలహీనం చేస్తూ ఉంటాడు, చెడ్డ బుద్ధిని కలిగింపజేస్తూ ఉంటాడు ఈ యొక్క శనీశ్వరుడు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క రాశి వారికి ప్రా ఉంటే కనుక ఈ రాశివారు ఖచ్చితంగా శనీశ్వరుడికి తైలాభిషేకము, నువ్వుల దానాలు ఇత్యాదుల కార్యక్రమాలు చేసుకోవాలి. శనీష్ చేసుకుని శనీశ్వరుడి యొక్క అనుగ్రహం పొందుతారని మనవి చేస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. హేరంబ జ్యోతిష్యపీఠం.